ప్రతి ఒక్క ఆడవాళ్ళు తెలుసుకోవలసిన విషయాలు. ఆడవాళ్లకు ఇవి చాలా అవసరము. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషం పోతుంది. బయటికి వెళ్ళే ముందు ఛాతీ పైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. అరికాల్లో కాటుక కానీ కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ పవరు వెంట రాదు. తలస్నానం చేశాక వారానికి ఒక్కసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ళపైన చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి పెట్టుకొని ఉంటుంది, అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజులలో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుణ్ణి తలుచుకొని నమస్కారం చేయడం మంచిది. ఉదయం లేవగానే 21 సార్లు గం గణపతి నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా 11 సార్లు Om namah shivaya అని తలుచుకొని నిద్రపోతే మంచిది. మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేసుకొని రావాలి. తలకి నూనె పెట్టుకోవడం లేదు. చాలామంది అలా డ్రైగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండుగ రోజులలో, సెలవు దినాలలో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకి పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం ఉంచకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యము మొదటికే మోసము. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు.
నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతాలలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటుంది. గోరోజనం వశీకరణకి వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికులు నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటికి వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరపోసుకొని తిరగకూడదు. Thank you for watching.